అవే అత్తమ్మాస్ కిచెన్ వంటలు. ఎస్ అత్తమ్మాస్ కిచెన్ నుంచి ఆవకాయ పచ్చడ, ఉప్మా, పులిహోర, కేసరి, రసం, పొంగల్ తదితర రెడీ టు మిక్స్ పౌడర్లను ఆలీ దంపతులకు పంపించారు చిరంజీవి, సురేఖ దంపతులు. వీటిని సపరేట్గా ప్యాక్ చేసి మరీ ఆలీ ఇంటికి పంపారు మెగాస్టార్. వీటిని చూసిన ఆలీతో పాటు ఆయన భార్య జుబేదా తెగ సంబరపడిపోయారు. మెగాస్టార్ చిరంజీవి అన్న తమ కోసం వీటిని ప్రేమగా పంపారని పేర్కొంటూ ఇందుకు సంబంధించిన వీడియోను తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే ఈ స్టార్ కపుల్ షేర్ చేసిన ఈ వీడియో ఇప్పుడు నెట్టింట తెగ వైరల్గా మారింది. వీటిని చూసిన సినీ ప్రముఖులను నెటిజన్లు క్రేజీ కామెంట్ చేస్తున్నారు. ఇక ఈ విషయం పక్కన పెడితే చిరంజీవి సతీమణి సురేఖ కోడలు ఉపాసనతో కలిసి అత్తమ్మాస్ కిచెన్ పేరిట గత ఏడాది ఫుడ్ బిజినెస్ ప్రారంభించారు. అప్పటికప్పుడు ఈజీ వంటలు చేసుకునేలా రెడీ టు మిక్స్ పౌడర్లను ఈ అత్త కోడళ్ళు విక్రయిస్తున్నారు. ఇక లేటెస్ట్గా ఆవకాయ పచ్చడిని కూడా ఈ జాబితాలో చేర్చారు. ఇటీవల సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగకు కూడా అత్తమ్మాస్ కిచెన్ ఆవకాయ పచ్చడిని పంపారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట తెగ వైరల్ అయ్యాయి.